కళాభ్యాం చూడాలంకృతశశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురధనుభవాభ్యాం నతిర్యం. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి, కార్తీక మాసంలో ఏ రోజున ఏ పని చేయటం వలన ఏ ఫలితాన్ని పొందుతాము అనే దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కార్తీక మాస విశిష్టత గురించి జనకుల వారికి వాళ్ళ కుల గురువు అయినటువంటి వశిష్ఠుల వారు చెప్పారు, వివరించారు అని చెప్పి మనకి పురాణ పురాణోక్తి. న కార్తీక సమోమాసో న కృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం. అంటే కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసం ఏదీ లేదు అని, కృతయుగానికి అంటే సత్యయుగానికి సమానమైనటువంటి యుగం ఏదీ లేదు అని, వేదాలతో సమానమైనటువంటి శాస్త్రం ఏదీ లేదు అని, గంగతో సమానమైనటువంటి నది ఇతర నది ఏదీ లేదు అని దీని యొక్క అర్థము. మనకి అందరికీ తెలుసున్నటువంటి తెలుసున్నట్లుగానే అభిషేక ప్రియో శివ అంటారు. శివుడికి అసుతోషుడు అని కూడా పేరు ఉంది. అంటే కార్తీక మాసం మనకి విశిష్టంగా శివ పూజలకి, లింగార్చనలకి, రుద్రాభిషేకాలకి, శివాభిషేకాలకి, లక్ష బిల్వార్చనలు, కోటి బిల్వార్చనలు, లక్ష దీపోత్సవాలు ఇటువంటి వాటన్నింటి కూడా విశేషమైనటువంటిది అని మనకు అందరికీ తెలుసు. కార్తీక మాసంలో విష్ణువుకు కూడా అత్యంత ప్రీతికరం. కార్తీక మాసంలో విష్ణువుని దామోదరుడు అనే పేరుతోటి మనం పిలుస్తూ ఉంటాం. అంటే కార్తీక దామోదర ప్రీత్యర్థమని మనం ఏదన్నా సంకల్పం చేసుకున్నాము అంటే అది విష్ణువుకి చెందినటువంటి పూజగా మనం భావించాలి. అందువలన ఈ కార్తీక మాసంలో శివుడి కోసం అయితే మనకు శివా శివాలయాల్లో లింగార్చన, బిల్వార్చన ఇటువంటి అవి కార్యక్రమాలు, సహస్రలింగార్చన, అభిషేకాలు, రుద్రాభిషేకాలు, ఏకాదశి రుద్రాభిషేకాలు ఇటువంటివన్నీ కూడా మనం శివునికి ఎలా చేస్తామో విష్ణువు కూడా తులసి దళాలతోటి ఈ విష్ణువుని పూజించినట్లయితే మనకి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశేషమైనది, ఏకాదశి విశేషమైనది, మాస శివరాత్రి విశేషమైనది. ఇలా ఇన్ని ప్రత్యేకమైనటువంటి దినాలు కార్తీక మాసంలో ఉన్నాయి. అయితే ప్రతిరోజు కూడా మనం ఏ ఏ పని చేయటం వలన మనం మంచి ఫలితాలను పొందగలుగుతాము అనేటటువంటిది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమయాభావం వలన నేను ఈ వీడియో కొంచెం లేటుగా చేయటం వలన, అప్లోడ్ చేయడానికి టైం పట్టడం వలన ఇక ఒకటి రెండు రోజులు ఈ వీడియో అప్లోడ్ అయ్యే లోపల జరిగిపోయి ఉండవచ్చు. కానీ విషయం గురించి తెలుసుకోండి. ఇది మిగతా రోజుల్లో ఏం చేయాలనేటువంటిది కూడా మనం చేసుకోవచ్చు. అయితే కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి గుడికి వెళ్ళి కార్తీక వ్రతాన్ని మనం ఆచరిస్తామని, దానికి శివుని యొక్క అనుగ్రహం కావాలని మనం సంకల్పం చెప్పుకొని ప్రార్థించాలి. ఆ రోజు సాయంత్రం మనం ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవాలి. ఇంకా విధి రోజున ఇది మనకి విజయ భగినీ హస్తభోజనము అని చాలా ప్రసిద్ధమైనటువంటి రోజు. భగిని అంటే సంస్కృతంలో తోబుట్టువు, అంటే అక్క చెల్లి అవ్వచ్చు అనమాట. సో అందువలన సోదరి ఇంట్లో ఆ రోజు ఆమె చేత చేతి చేత మనం భోజనం భుజింప చేస్తే, మనకు ఆమెకి కానుకలు ఇచ్చి ఆమెను తృప్తిపరిస్తే మనం యమగండం నుంచి తప్పించుకుంటాము అని కూడా మనం చెప్తూ ఉంటారు. ఇంకా తది రోజున అమ్మవారికి కుంకుమ పూజ చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. నాలుగవ రోజు నాగుల చవితి పండుగ మనకు తెలుసు. నాగుల చవితి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి, పుట్టలో పాలు పోయాలి. ఇటువంటివన్నీ చేయటం వలన మనకి నాగదేవత యొక్క అనుగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం దొరుకుతుంది. ఇంకా పంచమి రోజున ఈ పంచమిని కార్తీక శుద్ధ పంచమిని జ్ఞాన పంచమి అని అంటాము. ఈరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన మనకి విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందగలుగుతాం. ఇక కార్తీక శుద్ధ షష్ఠి రోజున బ్రహ్మచారికి ఎర్రగడ్డలు ఉన్నటువంటి కండువాన్ని దానం చేయటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తమి రోజున కూడా మనం ఎర్రటి వస్త్రంలో గోధుమల్ని దానం చేయటం వలన మంచి ఆరోగ్యము, ఆయుర్వృద్ధి కూడా కలుగుతుంది. ఇంకా కార్తీక శుద్ధ అష్టమి రోజున మనం గోపూజ చేస్తాము. గోపూజ మంచి ఫలితాలను ఇస్తుంది. దీన్ని గోపాష్టమి అని కూడా అంటారు. ఇంకా నవమి రోజున ఈ నవమి, దశమి, ఏకాదశి మూడు రోజులు కూడా మూడు విష్ణు త్రిరాత్ర వ్రతము అని చెప్పి దీన్ని పాటిస్తారు. అంటే నవమి, దశమి, ఏకాదశి ఈ మూడు రోజులు కూడా విష్ణు యొక్క పూజకి చాలా శుభమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇంకా దశమి రోజునైతే రాత్రిపూట విష్ణు పూజ చేయాలి. ఏకాదశి, ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని బోధన ఏకాదశి అంటారు. బోధన ఏకాదశి, బోధన ఏకాదశి. ఈ రోజున విష్ణు పూజ చేస్తే మనకి సద్గతులు వస్తాయి అని చెప్పి కూడా మనకి శాస్త్రాలను బట్టి తెలుస్తోంది.
ఇక కార్తీక శుద్ధ ద్వాదశి, దీన్ని చిలుకు ద్వాదశి అని, క్షీరాబ్ది ద్వాదశి అని అంటాము. ఈరోజు సాయంత్రం ఉసిరి తులసి మొక్కల వద్ద విశేషమైనటువంటి విష్ణు పూజలు చేసి దీపాన్ని వెలిగించాలి. దీంతో మనకి సర్వ పాపహరణము, అంటే అన్ని పాపాలు కూడా మనకి తొలగిపోతాయి అని చెప్పి మనకి శాస్త్ర ప్రవచనం. అదే త్రయోదశి రోజు అయితే శాలిగ్రామ దానం చేస్తే మన కష్టాలు దూరం అవుతాయని చెప్పి తెలుస్తోంది. అదే చతుర్దశిని పాషాణ చతుర్దశి అంటాము. ఈ పాషాణ చతుర్దశి వ్రతం కనుక చేసుకుంటే ఇది చాలా మంచి ఫలితాలు ఇస్తారు అని చెప్పి తెలుస్తోంది. ఇంకా కార్తీక పౌర్ణమి, కార్తీక పౌర్ణమి మహాపర్వదినం. ఇది కార్తీక మాసంలో ఉన్న అన్ని రోజుల్లో కంటే కూడా అతి ముఖ్యమైన రోజు. ఈ రోజున నదీ స్నానం చేయాలి. శివాలయం వద్ద జ్వాలాతోరణం అని చెప్పి ఒక వేడుక నిర్వహిస్తారు. ఆ జ్వాలాతోరణం గుండా మనం దేవుని యొక్క రథము లేకపోతే పల్లకి వెళ్ళినప్పుడు దాని వెనకాలనే మనం ఆ జ్వాలాతోరణాన్ని దాటితే మనకి చాలా పుణ్యం వస్తుంది అని చెప్పి కూడా మనకి పాపాలు తొలగిపోతాయని చెప్పి శివానుగ్రహం జరుగుతుంది అని చెప్పి కూడా మనకి తెలుస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున సత్య సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి అని కూడా మనకి శాస్త్రం ప్రకారం తెలుస్తోంది. ఇంకా కార్తీక బహుళ ఏకా బహుళ పాడ్యమి, ఈ కార్తీక బహుళ పాడ్యమి రోజున ఆకుకూరలు దానం చేయటం వలన శుభ ఫలితాలు వస్తాయని తెలుస్తోంది. విధి రోజున మనం చూడండి, ప్రతి ఆదివారాలు ఈ వనభోజనాలు చెప్పి పిక్నిక్లు పార్టీలు వేసేసుకుంటారు కదా, అది వనభోజనాలకి మనకి ముఖ్యమైనటువంటి రోజుగా కార్తీక బహుళ విధి అని కేటాయించారు. ఆ రోజు వనభో వనభోజనాలు చేసి ఉసిరి చెట్టు కింద కనుక మనం భోజనం చేస్తే మంచి ఫలితాలు జరు మంచి ఫలితాలు మనం పొందవచ్చు. ఇంకా బహుళ తది రోజున పండితులు, గురువులు ఇటువంటి వాళ్ళందరికీ తులసి మాలలు సమర్పిస్తే కనుక మన యొక్క తెలివితేటలు, జ్ఞానం వృద్ధి చెందుతుంది అని కూడా మనకి తెలుస్తోంది. ఇది చవితి రోజు. ఇంకా నాలుగుగా బహుళ కార్తీక బహుళ చవితి. ఈ రోజంతా కనుక ఉపవాసం ఉండి సాయంత్రం కనుక మనం గరికతో గణపతిని పూజిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదే గరికను మనం కనుక మనం దిండు కింద పెట్టుకొని పడుకుంటే పీడకలలు ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళకి అవి తొలగిపోతాయి అని కూడా మనకి శాస్త్రవచనం. ఇంకా కార్తీక బహుళ పంచమి రోజున మనం భూతాలకి, మన చుట్టూ ఉన్నటువంటి భూత భూతాలకి మనం భోజనం పెట్టడం వలన, ఫీడింగ్ చేయటం వలన మంచి ఫలితాలు వస్తాయి. మనం చుట్టూ మన ఇంట్లోనూ అక్కడ కూడా చీమలు ఉంటాయి, చీమలకు నూకలు చల్లి ఆహారం పెట్టడం, లేకపోతే మనకి వీధిలో ఉన్నటువంటి శునకాలు లేకపోతే వాటికి భోజనం పెట్టడం, ఏదైనా మనకి ఆవులకి గో గోవులకి ఇటువంటి వాటికి మనం భోజనం పెట్టడం వలన, కావాల్సిన ఆహారాలను అందించడం వలన కూడా మనకి మంచి ఫలితాలు వస్తాయని చెప్పి తెలుస్తోంది.
ఇంకా కార్తీక బహుళ షష్ఠి రోజున మనం గ్రామ దేవతల యొక్క పూజ చేయాలి. ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామ దేవతకి పూజ చేసి ప్రసాదాల నైవేద్యం సమర్పించాలి. ఇంకా సప్తమి రోజున జిల్లేడు పూలతోటి అంటే అర్కపత్రంతో అర్క పూలతోటి మనం శివుణ్ణి పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి మనకి తెలుస్తుంది. ఇంకా కార్తీక బహుళ అష్టమి, దీని కాలభైరవ అష్టమి అని కూడా అంటారు. ఈరోజు కాలభైరవాష్టకం చదివి గారెల దండను కనుక శివునికి మనం అంటే గారెల దండను కనుక మనం భైరవుడికి సమర్పిస్తే ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పి మనకి తెలుస్తుంది. ఇంకా నవమి రోజున వెండి లేదా రాగి కలసంలో చెంబు లాంటి దాంట్లో నీరు పోసి పండితుడికి దానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు అని చెప్పి మనకి శాస్త్రవచనం. ఇంకా దశమి రోజున అన్నదానం చేస్తే విష్ణువు సంతోషించి మనకి ఉన్న కోరికలన్నీ తీరుస్తాడు అని కూడా శాస్త్రవచనం. ఇంకా ఏకాదశి, కార్తీక బహుళ ఏకాదశి, ఈరోజు ఏకాదశి రోజు విష్ణు ఆలయాల్లో దీపారాధన, పురాణ శ్రవణము, పఠనము, జాగరణ ఇటువంటివన్నీ చేసి ఏకాహాలు ఇటువంటివన్నీ చేయడం వలన మంచి ఫలితాలు, సద్గతులు కలుగుతాయి. ఇంకా ద్వాదశి రోజున అన్నదానం కానీ స్వయంపాకం కానీ దానం సమర్పించాలి. ఇంకా కార్తీక బహుళ త్రయోదశి, ఈరోజు నవగ్రహారాధన చాలా విశేషమైనటువంటిది. నవగ్రహాలు కనుక ఆ రోజు మనం ఆరాధన చేస్తే మనకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయని కూడా మనకి శాస్త్రవచనం. ఇంకా చతుర్దశి, కార్తీక బహుళ చతుర్దశి, ఈరోజు మాస శివరాత్రి కాబట్టి శివారాధన, అభిషేకము ఇవన్నీ చేస్తే అపమృత్యు దోషాలు, గ్రహ బాధలు, ఈతి బాధలు అన్నీ తొలగిపోతాయి అని చెప్పి కూడా మనకి తెలుస్తుంది. ఇంకా అమావాస్య, కార్తీక అమావాస్య, ఈరోజు పితృదేవతల పేరుతో అన్నదానం చేస్తే పెద్దలకి ఎవరైనా నరక బాధలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయని, వారికి సద్గతులు వస్తాయని చెప్పి కూడా మనకి శాస్త్రవచనం. ఈ రకంగా కార్తీక మాసంలో విశేషమైనటువంటి శివార్చన, విష్ణు అర్చన, రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు, దీ జ్వాలాతోరణము, ప్రతిరోజు దీపారాధన చేయటము, దీపాలు వెలిగించటము, దీప వరుసలను వెలిగించటము, ఇటువంటివన్నీ చేయటం వలన అరిష్టాలన్నీ తొలగి మంచి ఫలితాలు, శుభ ఫలితాలు పొందగలుగుతారు. అందరూ ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. నమస్కారం. శుభం భవతు.